Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పాలనలో తన మార్కు చూపించేందుకు రెడీ అయ్యారు సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో అన్ని విభాగాల సమూల ప్రక్షాళనకు చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. అధికారుల నియామకం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సీఎంఓ నుంచి కలెక్టరేట్ల వరకు, హెచ్ఓడీల నుంచి ఎస్పీ సహా అధికారులు అందరి పనితీరుపై రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. అలాగే నిన్న ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల సమావేశంలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలపై సర్వత్రా చర్చ నడుస్తోంది. కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పనితీరుపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేయడంతో ఈ ప్రక్షాళన పర్వం ప్రాధాన్యత సంతరించుకుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు,
గడిచిన 5 ఏళ్లలో కొంతమంది అధికారుల పనితీరు తనను చాలా బాధించింది అంటున్నారు సీఎం చంద్రబాబు. ఇదే విషయాన్ని నిన్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో సమావేశం సందర్భంగా ఆయన ఈ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అటు అధికార వర్గాలతో పాటుగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారాయి. దీంతో పాటుగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి శాఖల వారీగా అటు సెక్రటేరియట్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు, అలాగే జిల్లా కలెక్టర్ల దగ్గర నుంచి అన్ని శాఖల్లోనూ కూడా పూర్తి స్థాయిలో కొత్త అధికారులు నియమించే పనిలో పడ్డారు. దానికి తగ్గట్టుగానే అన్ని శాఖలను కూడా ప్రక్షాళన చేసే ఆలోచనతో కూడా చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. అటు సీఎంఓలో చాలామంది అధికారులను సెక్రటేరియట్లో ఉన్నటువంటి చాలా శాఖలకు సంబంధించి కీలకమైనటువంటి అధికారులను అందరూ కూడా మార్చే విధంగా కూడా కసరత్తు చేస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఒత్తిళ్లకు తొలగి కొంతమంది అధికారులు నిబంధనలకు విరుద్ధంగా పనిచేశారని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నిన్న కామెంట్ చేశారు. సో ఈసారి అలాంటి పేరు తెచ్చుకోకుండా, అలాంటి చెడ్డ పేరు తెచ్చుకోకుండా తనదైన మార్కు చూపించే విధంగా కూడా అధికారుల ఎంపిక మీద దృష్టి పెట్టారు. ఎక్కడెక్కడ ఎలాంటి అధికారులు నియమించారు, గతంలో పనిచేసినటువంటి అధికారులు ఎవరు, వారికి సంబంధించినటువంటి హిస్టరీ ఏంటి, వాళ్ళు గత 5 ఏళ్లలో వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉన్నది అనే దానికి సంబంధించి కూడా మొత్తం నివేదికలు తెప్పించుకుంటున్నారు. పనితీరు బాగున్నటువంటి అధికారులకే కీలక శాఖలతో పాటుగా మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే 2-3 రోజుల్లోగా ఐఏఎస్ ఐపీఎస్లో అధికారుల బదిలీలు ఉంటాయి. అటు హెచ్ఓడీల దగ్గర నుంచి కలెక్టర్ల వరకు, అలాగే సచివాలయంలోని ముఖ్య కార్యదర్శుల నుంచి కింది స్థాయిల వరకు కూడా, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కింది స్థాయి అధికారుల వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేపట్టే విధంగా కూడా ఎక్కడెక్కడ ఏ అధికారులు మార్చాలి, ఆ అధికారి మీద గతంలో ఉన్నటువంటి రిమార్క్స్ ఏంటి, ఆ అధికారి బాగానే పనిచేశారా లేదంటే ప్రభుత్వ ఒత్తిళ్లకు తలొగ్గి నిబంధనలకు వ్యతిరేకంగా, నిబంధనలకు విరుద్ధంగా పనిచేశారా అనేది అన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వైజ్ కూడా బేరీజ్ వేసుకుని ఆ డిపార్ట్మెంట్గా అధిక సూటబుల్ అవుతారా లేదా అనే దాని మీద ముందుగా కసరత్తు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే 2-3 రోజుల్లోగా ఈ అధిక సెక్రటరియట్లో ఉన్నటువంటి శాఖలకు సంబంధించి అధికారుల మార్పు మీద అధికారికంగా జీవోలు జారీ చేసే విధంగా కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా అధికారుల నియామకాలకు సంబంధించి చంద్రబాబు సుదీర్ఘంగా కసరత్తు చేశారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నటువంటి సమయంలో ఆయన ప్రయారిటీ ఇచ్చినటువంటి అధికారులు కొంతమంది ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ ఎంతో చాలా వెయిట్ ఇచ్చినటువంటి అధికారులు కూడా గత 5 ఏళ్లలో తనకు వ్యతిరేకంగా అంటే నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేశారో అలాంటి పనితీరు ఉన్నటువంటి అధికారులు తనకు ఏమాత్రం వద్దు అనే ఆలోచనలో కూడా చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకు తోడు డిప్యుటేషన్లో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏపీకి చెందినటువంటి మంచి అధికారులు, ఎఫిషియెంట్ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి తన టీంలో నియమించుకునే విధంగా కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే సెంట్రల్ సర్వీస్తో పాటుగా వివిధ రాష్ట్రాల ఐఏఎస్ క్యాడర్లో ఉన్నటువంటి అధికారులను కూడా రాష్ట్రానికి తెప్పించే పనిలో కూడా చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో టీటీడీతోనే తాను ప్రక్షాళన ప్రారంభమవుతుందని చెప్పి నిన్న చంద్రబాబు తిరుమలలో ప్రెస్ మీట్లో కామెంట్ చేశారు. సో టీటీడీ నుంచి ప్రక్షాళన మొదలుపెట్టి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు కూడా అన్ని ప్రభుత్వ శాఖలను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే విధంగా కూడా తన మార్కు చూపించుకునే విధంగా కూడా అధికారుల నియామకం చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. సో 2-3 రోజుల్లో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు సంబంధించినటువంటి నియామక ఉత్తర్వులు వచ్చే విధంగా కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. కీలకమైనటువంటి శాఖలు, ప్రాధాన్యత ఉన్నటువంటి శాఖలకు మాత్రం చాలా ఎఫిషియన్సీ ఉన్నటువంటి అధికారులు, గతంలో ఎలాంటి రిమార్క్స్ లేకుండా మంచి బాగా పనిచేసి కష్టపడి పనిచేసి తన స్టైల్తో పాటుగా తన అనుకున్న విధంగా తన ఆలోచనలకు అనుగుణంగా పనిచేసేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులందరినీ కూడా మళ్ళీ స్ట్రీమ్ లైన్లో పెట్టి పాలనలో చంద్రబాబు మార్క్ పాలన చూపించే విధంగా కూడా చంద్రబాబు అంతా కూడా కసరత్తు చేస్తున్నారు. సో ఈరోజు అధికారుల ఎంపికకు సంబంధించి కసరత్తు జరిగింది. రేపు ఎల్లుండి కూడా ఎవరెవరిని ఏ అధికారిని ఎక్కడెక్కడ ఎలాంటి డిపార్ట్మెంట్లో నియమించాలనే దాని మీద చంద్రబాబు ఒక స్పష్టతకు రానున్నారు. సో సోమవారంలోగా అటు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సచివాలయం దగ్గర నుంచి జిల్లాల కలెక్టర్ల వరకు కూడా పూర్తి స్థాయిలో మార్పు చేసే విధంగా కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అయితే అన్ని శాఖల్లోనూ ప్రక్షాళన ఉంటుందని చెప్పేసి ఇప్పటికే అధికారులందరికీ కూడా సంకేతాలు ఇచ్చారు. అంతేకాకుండా గతంలో పనిచేసిన విధంగా మాత్రం పనిచేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను సహించేది లేదు అనే సంకేతాలను కూడా నిన్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో సమావేశం సందర్భంగా కూడా ఆయన ఒక సంకేతాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి సో అధికారుల నుంచి ప్రభుత్వానికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ముందుగానే జాగ్రత్త పడే విధంగా కూడా చంద్రబాబు అధికారుల ఎంపిక మీద కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది.
Right Hampirao.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.